అత్యున్నతమైనటువంటి రాష్ట్రపతి పదవిని అలంకరించి మన ఉపాధ్యాయ వర్గానికి ఒక స్ఫూర్తి ప్రదాతగా నిలిచినటువంటి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జయంతిని మనం గురు పూజోత్సవంగా నిర్ణేతలైనటువంటి విద్యార్థిని విద్యార్థులందరూ దయచేసి ఈ కార్యక్రమాన్ని సజావుగా ఇందాక గౌరవ డిఈఓ గారి సూచనను పాటించి ఈ కార్యక్రమాన్ని ఆసాంతం తిలకించి
సుఫలా మలయజ శీతలా సస్యశ్యామలా మాతరం వందే.
ఉన్నది. దీపం జ్యోతి పరం బ్రహ్మ దీపం సర్వ తమోపహం దీపేన సాధ్యతే సర్వం అని మనం అంటూ ఉంటుంటారు. అజ్ఞానం అనే చీకటి వరుస విషయంలో కూడా శర్మ గారు. అదేవిధంగా మరొక ముఖ్యమైన విషయం, ఎక్కువ సెలవులు వినియోగించకుండా నిబద్ధతతో పాఠశాల అభివృద్ధికి పాటుపడుతూ ఉన్నారు. ఇన్ని గొప్ప విషయాలు ప్రతిభా పాఠవాలు కలిగినటువంటి శ్రీ సిద్ధేశ్వర శర్మ గారిని సత్కరిస్తూ ఉన్నారు. విషయం రెండు వేల ఇరవై మూడులో దాతల నుండి కృష్ణప్రసాద్ గారు ఇప్పుడు సత్కరించబడుతూ ఉన్నారు. ఉత్తమ ఉపాధి బాగు చేయటంలో వీరి పాత్ర ఎంతైనా ఉన్నది. జిల్లా స్థాయిలో విద్యార్థులకు బహుమతులు సాధించడంలో కూడా ఇలా ముఖ్యమైనటువంటి పాఠశాల అభివృద్ధికి వీరు చేసినటువంటి కృషిలో బెస్ట్ హెడ్ మిస్ట్రెస్ గా కూడా గౌరవాన్ని పొందారు. జిల్లా స్థాయిలో సైన్స్ ఫేర్లో ప్రథమ స్థానాన్ని పొందడంలో కూడా వీరి కృషి పట్ల అవగాహన కల్పించి మూఢనమ్మకాలను దూరంగా ఉంచడంలో వీరి కృషి ఎంతైనా ఉన్నది. చెకుముకి డైరెక్టర్స్ మండల స్థాయి, జిల్లా స్థాయి సైన్స్ ఫేర్లో వీరు బహు ఎన్రోల్మెంట్ను పెంపొందించడంలో, పాఠశాల అభివృద్ధికి, మౌలికాభివృద్ధికి కృషి చేయడంలో వీరందరి పాత్ర ఎంతైనా ఉన్నది.
స్కూల్ అసిస్టెంట్స్ అందరూ పైకి వచ్చారా? School assistants sir sir head master stage అటుపక్క నుంచి వచ్చేసేయండి సార్.
గంగాడ సుజాత గారికి సాదరపూర్వక స్వాగతం పలుకుతున్నాం. గౌరవ విద్యాశాఖ గారిచే.
సంతోషం. గురు పూజోత్సవం అంటేనే నాకు అన్ని పండుగల్లో కన్నా కూడా చాలా ఇష్టమైన పండుగ. ఎందుకంటే నేను కూడా టీచర్గా నా జీవితాన్ని స్టార్ట్ చేసి.
లకు అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. ఈరోజు ప్రతి ఒక్కళ్ళు ఈ స్థానాలకి మనం వచ్చామంటే ముందుగా మా
అందరికీ తెలుసు. ఎప్పుడో కొన్ని సంవత్సరాల క్రితం ఏదో బోర్డింగ్లో చదివా, ఐడియా చేంజెస్ లైఫ్ అని. ఒక ఐడియాలు టీచర్స్ కానీ స్టూడెంట్.
శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషంగా ఉంది. అంటే మన భారత మొట్టమొదటి ఉపరాష్ట్రపతి యొక్క జన్మదినాన్ని పురస్కరించు.
నాయకులకి, ఈరోజు ఇక్కడ అవార్డు తీసుకోబోతున్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, వారి యొక్క కుటుంబ సభ్యులకు, మీడియా మిత్రులకు, ఇతరత్ర ప్రముఖులకు, ఇతర సిబ్బందికి అందరికీ మీ పేరు పేరున నమస్కారాలు మరియు గురు పూజోత్సవ గురు పూజ దినోత్సవ శుభాకాంక్షలు. మరి మీ నా ముందు మాట్లాడిన వక్తలందరూ కూడా ఈ గురు పూజోత్సవం ఎట్లా వచ్చింది ఏమిటనేది చెప్పడం జరిగింది. ఒక సామాన్యమైన అధ్యాపక వృత్తి నుంచి దేశంలోనే అత్యున్నత పదవైనటువంటి రాష్ట్రపతి వరకు ఎదిగిన మహనీయులు శ్రీ సర్వేపల్లి స్వర్గీయ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జన్మదినోత్సవం సందర్భంగా ఆయన కోరిక మేరకు మరి మనము ఈ గురు పూజోత్సవ దినోత్సవం ప్రతి ఏటా సెప్టెంబర్ ఐదో తేదీన జరుపుకుంటున్నాం. అదంతా గురువులుగా మనందరికీ విదితమే. మరి ఆయన చేసిన సేవలు ఒక అధ్యాపకునిగా, ఒక తాత్వికవేత్తగా, ఒక భారత రాయబారిగా, యుఎస్ఎస్ఆర్ అంటాం అప్పుడు సోవియట్ యూనియన్ అనేది ఉండేది, పెద్ద దేశం, ప్రపంచంలోనే పెద్ద దేశం, ఇప్పటికీ పెద్ద దేశమే విడిపోయిన తర్వాత. అక్కడ రాయబారిగా, తర్వాత భారత ఉపరాష్ట్రపతిగా, తర్వాత భారత రాష్ట్రపతిగా మన దేశం అభివృద్ధి కోసం ఎనలేని సేవ చేయడం జరిగింది. సో అధ్యాపక వృత్తిలో మరి ఆయన మొదట జీవితాన్ని ప్రారంభించి తనదైన ముద్ర వేసి మరి మైసూరు విశ్వవిద్యాలయం, బెనారస్ విశ్వవిద్యాలయం, మన ఆంధ్ర యూనివర్సిటీ మొదలైన తదితర యూనివర్సిటీల్లో అధ్యాపకంగా వృత్తి ప్రారంభించి తర్వాత అతని దృష్టి తాత్వికత వైపు మళ్ళింది. మేము మా ఈ సివిల్స్ వీటికి ప్రిపేర్ అయినప్పుడు కూడా ఈ తాత్వికత, ఐడియాలజీ ఆఫ్ రాధాకృష్ణన్ సార్ తాలూకా ఇది చూస్తే ఈ వేదాంత అనే ఒక న్యూ ఫిలసాఫికల్ థాట్ని తీసుకొచ్చి వెస్ట్రన్ ఐడియాలజీని ఈస్టర్న్ ఐడియాలజీని కలిపి ఒక కొత్త ఐడియాలజీని తీసుకొచ్చి the Hindu view of life అనే పుస్తకాన్ని రాశారు రాశారు. అట్లాగే the philosophy of India, ఇట్లా రకరకాల పుస్తకాలు కూడా ఆయన రా రాయడం జరిగింది. మలాలా యూసుఫ్ జై ఒక మాట అంటారు, ఒక పుస్తకము ఒక కలము అంటే పెన్ను ఈ ప్రపంచాన్ని మారుస్తుంది అని. సో అట్లాంటి ప్రపంచాన్ని మార్చే శక్తి ఉన్నటువంటి ఏకైక వృత్తి ఉపాధ్యాయ వృత్తి. సో మరి ఆ ఉపాధ్యాయ వృత్తి లో మీరందరూ ఉండడం, మీరు ఆ దీంట్లో ఈరోజు ఇక్కడికి రావడం అనేది చాలా సంతోషకరం. మరి నా వృత్తిరీత్యా జాయింట్ కలెక్టర్గా ఉపాధ్యాయులతో పెద్ద ఇంటరాక్షన్ రెగ్యులర్గా ఉండకపోవచ్చు, కానీ మరి పూర్వపు వృత్తి ఉపాధ్యాయ వృత్తి కనుక మరి ఉపాధ్యాయులు అంటే ప్రేమ, అభిమానం, ఆప్యాయత ఎప్పుడూ ఉంటాయి. ఎక్కడ కలిసినా సరే ఒక రెండు నిమిషాలు ఎక్స్ట్రా టైం తీసుకొని నాకు కలిసిన వాళ్ళకి ఏదో నాకు తెలిసిన విషయాలు చెప్పడం జరుగుతుంది. అది మీరందరూ ఎప్పుడు నా దగ్గర కలిసి వచ్చినప్పుడు విని ఉండి ఉంటారని నేను అనుకుంటున్నాను. మరి నా ఎర్లియర్ ఆ విధంగా ఈ ఉపాధ్యాయ దినోత్సవంలో ఇంకోసారి మనము మనల్ని మనం మన్నం చేసుకోవాలని మీ అందరికీ కోరుకుంటూ, మరి ఈరోజు ఈ ఉపాధ్యాయ పురస్కారాలకి ఎంపికైనటువంటి వాళ్ళందరికీ మరోసారి ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు చెప్తూ, ఈ ప్రకాశం జిల్లాలో ఎంతోమంది మేధావులు, రచయితలు, తర్వాత కళాకారులు, ఈ ఉపాధ్యాయ వృత్తి నుంచి వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎప్పుడప్పుడు తారసపడుతుంటారు. వాళ్ళందరికీ మరోసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను. జై హింద్.